అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ పాలకూర పప్పు అండి. ముందుగా పాలకూర తీసుకున్నాను. ఇవి మంచిగా కాడలు లేకుండా ఏరి కడగాలండి. కడిగిన తర్వాత, కోసిన తర్వాత కడగకూడదు దీన్ని, ముందే మంచిగా ఏరి కడుక్కోవాలి. ఆ తర్వాత దీనికి ఒక చిన్న ఉల్లిపాయ అండి. ఇవి కడిగిన పాలకూరని కట్ చేసి పెట్టుకున్నాను ఇలాగా. ఇప్పుడు కందిపప్పుని ఒక చిన్న టీ గ్లాస్ తీసుకున్నానండి. దీన్ని కొంచెం దోరగా వేయించాలి, పచ్చి వాసన ఉండకూడదు. పప్పు చాలా టేస్ట్ ఉంటుందండి ఇలా వేయించడం వల్ల. కందిపప్పుని ఇలా వేయించాలి. తక్కువ మంటలో పెట్టి వేయిస్తే చాలా బాగా వేగుతుందండి దోరగా కూడా. హైలో పెట్టి వేయించడం వల్ల మాడిపోతుంది. ఇలా సిమ్లో పెట్టి వేయించాను. దీన్ని మంచిగా కడిగి దానికి సరిపడా వాటరు పోసి ఒక అరగంట నానబెడితే త్వరగా ఉడుకుతుందండి వీలైతే. లేదంటే కుక్కర్లో పెడితే పప్పు ఆవిరి పోక గ్యాస్ వస్తుందండి తిన్నా కూడా. అందుకని నేను మామూలుగానే వండేస్తాను. ఇలాగా పప్పుని తగినన్ని వాటర్ పోసి నానబెట్టిన పప్పు అండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఉడకబెడుతున్నాను. ఇలా పొంగు వచ్చినప్పుడు ఆ పైన తేట తీసేసి కాస్త నూనె వేస్తే త్వరగా ఉడుకుతుందండి, మెత్తగా కూడాను. పొంగు మళ్ళీ రానీదు నూనె వేయటం మూలంగా. ఇది నానబెట్టడం వల్ల త్వరగా ఉడుకుతుంది, నూనె వేయటం వల్ల కూడా ఉడుకుతుందండి. ఆ పైన తేట తీసేయాలి, పైచ్చు ఉంటుందంటారు అమ్మవాళ్ళు. ఇప్పుడు పప్పు ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న పాలకూరని వేయాలండి. దీనిలో పాలకూర వేసి తర్వాత కట్ చేసి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి మెత్తగా ఉడికించుకోవాలండి. పాలకూర హెల్త్కి చాలా మంచిది, దీనిలో పోషకాలు చాలా ఉంటాయండి. ఇవి విడిగా కూడా వండుకోవచ్చు, పాలకూర పులుసు కూడా పెట్టుకోవచ్చు, కానీ టమాటా వేయకూడదండి. ఇలా పప్పుని ఒకసారి కలిపి మొత్తం ఉల్లిపాయ పాలకూర కూడా ఉడికించుకోవాలండి. పాలకూర మెత్తగా అయిన తర్వాత దీనికి సరిపడా కారం వేసుకోవాలండి. అంటే ఒక స్పూను, ఫుల్ స్పూన్ పడుతుందండి కారం. లేదంటే కనుక కొంచెం పప్పులో అంత కారం వేయకూడదు ఆకుకూర వేసినప్పుడు. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టి ఈ రసం తీసుకున్నానండి.
పులుసు, చింతపండు పులుసుని ఇప్పుడు దీనిలో వేసుకోవాలి. కారం వేసిన తర్వాత, లేదంటే కనుక ముందు వేస్తే ఉడకదండి ఆకు, పప్పు కూడా బిరిసెక్కుతుంది. ఇప్పుడు దీనికి సరిపడా మనకి పప్పు బాగా పులుసుగా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టాలండి పప్పుని దగ్గర పడే వరకు. ఇప్పుడు ఇలా ఉడికిన పప్పులో మనకి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. గళ్ళుప్పైనా వేసుకోవచ్చు. వేసి ఈ పప్పు గుత్తితోటి కొంచెం మెదిపితే పొలుకు ఏమన్నా ఉన్నా కూడా పప్పు అవి మెదిగిపోతాయి. ఇలా మెదిగిన దాన్ని తాలింపు పెట్టుకోవటమేనండి. అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఈ పోపు దినుసులు ఎండుమిర్చి, మినపప్పు, ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి దాక పెట్టుకున్నానండి ఈ తాలింపు వేసుకోవటానికి. ఇది హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. ఇది చపాతీలోకి, రైస్లోకి, రోటీ, పరోటా మనం ఇష్టం అండి, అంటే తినేదాన్ని బట్టి చాలా బాగుంటుందండి. చక్కగా వేడి వేడి అన్నంలో ఈ పాలకూర పప్పు నెయ్యి చాలా బాగుంటుంది టేస్టు. ఇప్పుడు ఆయిల్ వేడయిన తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న ఈ పోపు దినుసులు వేసుకోవాలండి దీనిలో. ఇది చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ పోపు మినపప్పు, ఎండుమిర్చి అవి వేగిన తర్వాత కాస్త ఇంగ వేసుకోవాలండి. ఇప్పుడు పప్పు కదా, ఇంగ వేస్తే టేస్ట్ బాగుంటుంది. కొంచెం పసుపు, పసుపు కూడా మంచిది కదండి హెల్త్కి, యాంటీబయాటిక్ కదా. దీనిలో కొంచెం కరివేపాకు రెండు రెమ్మలు వేసి ఇప్పుడు దీనిలో ఉడికించి మెదిపి పెట్టుకున్న ఈ పాలకూర పప్పుని వేసుకోవాలండి. తాలింపులోనే టేస్ట్ ఉంటుందండి. మనం కొంచెం పప్పుకి కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి తగినంత. ఆయిల్ లేకపోయినా కూడా బాగోదండి. ఈ తాలింపు వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే నూనె పప్పుకి పడుతుందండి. చక్క టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అయిపోయిందండి పాలకూర పప్పు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.